హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అరవై ఏళ్ళు పైబడిన వారికి SBI అదిరిపోయే శుభవార్త. ఇక మార్చి ముప్పై ఒకటి వరకే గడువు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అరవై ఏళ్ళు దాటిన వారికి SBI చెప్పిన గుడ్ న్యూస్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక State Bank of India senior సిటిజన్ల కోసం SBI వీకేర్ డిపాజిట్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం అరవై ఏళ్ళు పైబడిన అన్ని సీనియర్ సిటిజన్లకు వర్తిస్తుంది. ఇక SBI పథకంలో ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణం కంటే ఎక్కువ వడ్డీ రేటు లభిస్తుంది. ఇక బ్యాంకు వివరాల ప్రకారం ఈ పథకం ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెట్టుబడికి అందుబాటులో ఉంటుంది. తమ డబ్బును సురక్షితంగా ఉంచుకోవాలనుకునే వారికి, మంచి రాబడిని పొందాలనుకునే సీనియర్ సిటిజన్లకు ఇది మంచి ఎంపిక. ఇక ఈ పథకం రిస్క్ లేని పెట్టుబడిని కోరుకునే సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించబడింది. ఈ పథకాన్ని ప్రభుత్వ బ్యాంకు అందిస్తుంది కాబట్టి ఈ పథకం పూర్తిగా సురక్షితం. ఈ పథకంలో లభించే వడ్డీ రేట్లు సాధారణ ఎఫ్డి కంటే సున్నా పాయింట్ యాభై శాతం ఎక్కువ. అంటే SBI సాధారణ ఎఫ్డి ఆరు పాయింట్ యాభై శాతం వడ్డీని పొందుతుంటే ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు ఏడు శాతం వడ్డీని పొందుతున్నారు. ఇక పెట్టుబడిదారులు ఒక సంవత్సరం నుండి పది సంవత్సరాల వరకు కాలాన్ని ఎంచుకోవచ్చు. ఇది వారి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా ప్లాన్ చేసుకోవటం సులభం చేస్తుంది. ఇక ఎలా పెట్టుబడి పెట్టాలో తెలుసుకుందాము. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి సీనియర్ సిటిజన్ల వయసు అరవై సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఆసక్తి ఉన్న ఎవరైనా SBI బ్రాంచ్ని సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా దీనిలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక దీనికోసం వయసు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు, చిరునామా రుజువు వంటి పత్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ పథకం ప్రయోజనాలు చూసినట్లయితే అధిక వడ్డీ రేటు, సీనియర్ సిటిజన్లు సాధారణ ఎఫ్డి కంటే ఎక్కువ వడ్డీని పొందుతారు. పెట్టుబడి కాలం చూసినట్లయితే ఒక సంవత్సరం నుండి పది సంవత్సరాల వరకు కాలాన్ని ఎంచుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక త్రైమాసిక వడ్డీ చెల్లింపు, పెట్టుబడిదారుడికి ప్రతి మూడు నెలలకు వడ్డీ లభిస్తుంది. ఇక సురక్షితమైనది, నమ్మదగినది. ఇది SBI పథకం, డబ్బు పూర్తిగా సురక్షితం. అలాగే deposit insurance, credit guarantee corporation ఐదు లక్షల వరకు డిపాజిట్లకు హామీ ఇస్తుంది. ఇక పదవీ విరమణ తర్వాత కూడా క్రమం తప్పకుండా ఆదాయం కోరుకునే సీనియర్ సిటిజన్లకు SBI వీకేర్ డిపాజిట్ ఒక అద్భుతమైన ఎంపిక. దీనికి అధిక వడ్డీ రేట్లు, సురక్షితమైన పెట్టుబడి, దరఖాస్తు చేసుకునే సులభమైన విధానం ఉన్నాయి. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా సీనియర్ సిటిజన్ అయితే ఈ పథకం వారికి ప్రయోజనకరంగా ఉంటుంది.